Hi friends, welcome to Shanti vlogs. ఈరోజు నాకు తెలిసిన weight loss గురించి చెప్పుకుందాం. ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత అప్పుడే లైఫ్ స్టార్ట్ అవుతుంది. అప్పుడే ప్రాబ్లమ్స్ కూడా స్టార్ట్ అవుతాయి. అప్పుడే ఆరోగ్య సమస్యలు కూడా మొదలవుతాయి. వీటి నుంచి బయటపడాలి అంటే ఒక గంట మన కోసం మనం కేటాయించుకోవాలి. ఒక అరగంట వాకింగ్, ఇంకొక అరగంట యోగా, మెడిటేషన్, ఏమైనా మనకి ఇష్టమైన పనులు చేసుకోవాలి. అప్పుడే మనల్ని మనం స్ట్రాంగ్గా చేసుకోగలం. డైలీ ఒక ఇరవై నిమిషాలు మార్నింగ్ ఎండలో నడవాలి. ఏజ్ మనకు పెరుగుతుంది అంటే దాన్ని మనం కంట్రోల్ చేయడం ఇలాంటి వాటితోనే సాధ్యం. కొంచెం ఆరోగ్యం దెబ్బతిన్నా ఎందుకు బతుకుతున్నామా అన్న ఫీలింగ్ మనకి వచ్చేస్తుంది. వాటర్ ఎక్కువగా తీసుకోవాలి, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఫైబర్, కాల్షియం వంటి ఫుడ్ తీసుకొని మెంటల్గా కూల్గా ఉండాలి. ఎప్పుడూ నవ్వుతూ అందరినీ నవ్వుస్తూ ఉండాలి. ఇప్పుడు కనుక మనం యాక్టివ్గా లేకపోతే ఈ సమాజంలో బ్రతకడం చాలా కష్టం. ఇప్పుడున్నదంతా మెడికల్ మాఫియా. మనకు మనం ఆరోగ్యంగా ఉండాలి. ముందు మండపం శుభ్రం చేసుకొని, పొయ్యి కూడా శుభ్రం చేసుకొని పాలు కాచాలి. మనం మాట్లాడే మాట ఎదుటివారిని బాధ పెట్టకుండా మాట్లాడాలి. ఎప్పటికీ కంటతడి పెట్టకూడదు. ఇల్లు ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. లౌకికంగా, భౌతికంగా మన శరీరానికి ఏం కావాలో అదే ప్రకృతి నుండి తీసుకోవాలి. మనం ఏదైతే తింటామో అదే దేవుడికి నైవేద్యంగా పెట్టి అదే మనం పారేయకుండా తీసుకోవాలి. weight loss అంటే రెండు రకాలు. ఒకటి
శరీరం మోసే బరువు అయితే, రెండు.
మనసు మోసే బరువు. ఈ రెండింటి వల్ల ఆధ్యాత్మికంగా మాట్లాడాలంటే ముందు మనసు బరువు తగ్గాలి. ఆటోమేటిక్గా శరీరం బరువు తగ్గుతుంది. మనసు బరువు తగ్గాలంటే వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు అలా అన్నారు అని మనసులో ఎలాంటి టెన్షన్స్ పెట్టుకోకూడదు. ఎప్పుడైతే మనసులో బరువు తగ్గుతుందో అప్పుడు శరీరం చాలా హాయిగా ఉంటుంది. మనసు డల్గా ఉంటే ఆ రోజంతా చాలా స్లోగా ఉంటాం. మనసు తేలిగ్గా ఉండాలంటే మనం ఏం తింటామో అలా మారుతాం అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు. ఆధ్యాత్మికంగా భగవంతుడితో పాటు జీవితాన్ని అనుసంధానం చేసుకుంటే అమ్మవారైనా సరే అయ్యవారైనా సరే మన పిల్లవాడు అనుకొని భావించి నైవేద్యం పెట్టాలి. పెట్టిన నైవేద్యం వృధా అవ్వకుండా అది మనమే తీసుకోవాలి. అలాంటి నైవేద్యం మాత్రమే పెట్టాలి. నానబెట్టిన నట్స్ కానీ, స్ప్రౌట్స్ కానీ, మొలకలు ఏమైనా మన ఇష్టం. ఇలాంటివి నానబెట్టినవి పెట్టాలి. ఇలా అన్నీ ఒక గుప్పుడు రావాలి. ఇలా పెట్టి ఈలోపు మన పని స్టార్ట్ అవుతుంది. పని చేస్తూ నైవేద్యం పెట్టినవి తింటూ పని చేసుకుంటే పనంతా అయ్యేలోపు ఇవి కంప్లీట్ అవుతాయి. ఈ అలా కనుక తినగలిగితే మార్నింగ్ పూట కావలసిన ఎనర్జీ, డే మొత్తం ఎనర్జీ స్టార్ట్ అవుతుంది. అవి కనుక తీసుకుంటే ఈ ఎముకల మధ్య గమ్ము అరగకుండా ఉంటుంది. నెంబర్ టూ, మన బాడీకి కావలసిన ఆయిల్స్ అన్నీ దొరుకుతాయి. మంచి కొలెస్ట్రాల్ డెవలప్ అవుతాయి. ఆటోమేటిక్గా చెడు కొలెస్ట్రాల్ దూరం అవుతాయి. అలాగే కంటి నిండా నిద్రపోవాలి, ఎర్లీ మార్నింగ్ లేవాలి, నేచర్ యొక్క అందాలు మార్నింగ్ టైం చూస్తూ గడపాలి. నాకు తెలిసినవి చెప్పాను. మరిన్ని విషయాలు మరో వీడియోలో తెలుసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. మన బాడీలో హాస్య కణాలు విడుదలైతే చాలా చాలా ఆరోగ్యంగా ఉంటామంట. ఇంకెందుకు ఆలస్యం, keep smiling. Bye bye. Thank you for watching.